To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్ ఫోన్ చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు దాసు మావయ్య ఎందుకు నాకు ఫోన్ చేశాడు? మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడు? దాసు మావయ్య ఏదైనా ప్రమాదంలో ఉన్నాడా? ఫోన్ దొరికిన వెంటనే నాకు ఫోన్ చేశాడా? ఇంతలోకి దాసు మావయ్య దగ్గర ఎవరైనా ఫోన్ లాక్కొని ఉంటారా? నా అనుమానం నిజమైతే జోష్నే దాసు మావయ్యని కిడ్నాప్ చేయించుంటుంది. అందుకనే మావయ్య కనిపించట్లేదు. అవును అని అనుకుంటూ ఉంటే అప్పుడే దీప అక్కడికి వస్తుంది. ఇక కార్తిక్ దగ్గర చూసి, బావా ఏంటి ఏమైంది అలా ఉన్నావు? దీప, అది ఇప్పుడే దాసుమావయ్య ఫోన్ నుంచి ఫోన్ వచ్చింది నాకు. అవునా, బాబాయ్ ఎక్కడున్నారు తెలిసిందా? లేదు, నేను ఫోన్ లిఫ్ట్ చేసేలోపు కట్ చేస్తారు. మళ్ళీ బాబాయ్కి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇదంతా చూస్తూ ఉంటే మావయ్య ఏదో ప్రమాదంలోనే ఉన్నాడు. బాబాయ్ ఖచ్చితంగా జోష్ని కిడ్నాప్ చేయించుంటుంది అని ఇక దీప అంటూ ఉంటే కార్తిక్ ఒక్కసారిగా, అవును దీప, నువ్వన్నది నిజం. జోష్నే దాసు మావయ్యని కిడ్నాప్ చేయించింది. అందుకే దాసు మావయ్య ఎక్కడ ఉన్నాడో తెలియడం లేదు. నా అనుమానం నిజమైతే ఈ పాటికి దాసు మావయ్య ఏదో పెద్ద డేంజర్లోనే ఉంటాడు. కానీ మావయ్యని ఎలా కాపాడాలో అర్థం కావట్లేదు. బావా, జ్యోత్స్న అనుకున్నది చేయడం కోసం ఎంతకైనా తెగిస్తుంది. ఒకసారి బాబాయ్ని చంపాలని చూసింది. ఇప్పుడు కూడా మావయ్యని ఏదైనా బాబాయ్ని ఏదైనా ప్రమాదం తలపెడితే? దీపా, జ్యోత్స్న అలాంటి పని చేయదు. ఒకవేళ అలాంటి పని చేస్తే పారు జ్యోత్స్నని వదిలిపెట్టదు. ఆ విషయం జ్యోత్స్నకి బాగా తెలుసు. జ్యోత్స్న ఇంకేదో ప్లాన్ చేస్తుంది. అందుకే దాసు మావయ్యని దాచిపెట్టింది. ఎలా అయినా మావయ్య ఎక్కడున్నాడో మనం తెలుసుకోవాలి అని చెప్పేసి అంటూ, అత్తెలా ఉంది? అమ్మ నాతో పాటు కిచెన్లోనే వంట చేస్తున్నారు. అవునా, సరే పద లోపలికి అని చెప్పేసి కార్తిక్ ఇక లోపలికైతే వస్తాడు. ఇంతలోకి దశరథ్ అయితే ఫోన్ చేసి మాట్లాడుతూ, సరే మీరు లంచ్ టైం కల్లా వచ్చేయాలి అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇంతలోకి శివనారాయణ, దశరథ ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు? అలాగే ఈరోజు విందు భోజనం ఏర్పాట్లు కూడా అని అన్నావు, ఎవరొస్తున్నారో చెప్పలేదు, ఎవరొస్తున్నారు దశరథ అని అంటూ ఉంటే ఇక అప్పుడే పారిజాతం అలాగే జ్యోత్స్న కూడా కిందికి వస్తారు. ఇక ఇంతలోకి కార్తిక్ అయితే, మావయ్య తాత అడుగుతున్నాడు కదా చెప్పు, ఇంటికి ఎవరొస్తున్నారు అని వెనకాలనే ఇక చూడ్రా ఎవరొస్తున్నారో అని వెనకాలనే కాంచన అక్కడ ఉంటుంది. ఒక్కసారిగా కాంచన చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తిక్, అమ్మా నేను ఉదయం పిలిస్తే రానన్నావు, మరి నువ్వేంటి ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు? మా అన్నయ్య పిలిచాడురా, అందుకే వచ్చాను. అబ్బో, మీ అన్న పిలిస్తే వస్తావు, మీ నాన్న పిలిస్తే వస్తావు, కొడుగ్గా నేను చెప్తే మాత్రం వినవన్నమాట. ఒరే కార్తిక్, కాంచన ఇంటికి రానంది అన్న విషయాన్ని నువ్వు చెప్పావు, అందుకే నా చెల్లెమ్మకి ఏం చెప్తే ఇంటికి వస్తుందో ఆలోచించాను, అదే చేశాను అని అంటాడు. ఇక సుమిత్ర అక్కడికి రాగానే కాంచన వదినా అంటూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది.
వదినా, నా గురించి నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు. నీ ముఖంలోనే ఆ బాధ నాకు కనిపిస్తుంది. నువ్వు కూడా ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అవును, ఎప్పుడు ఈ ప్రాణం ఏమవుతుందో తెలీదు. అంతలోపు మీ అందరితో సంతోషంగా గడపాలి అనుకున్నాను. నువ్వు ఇంటికి రాలేదని చాలా బాధపడ్డాను. నువ్వు వచ్చేసావు, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే ఇక కాంచన వదిన అలా మాట్లాడద్దు అని చెప్పేసి అంటుంది. ఇక దశరథ, అమ్మ దీప, మీ అత్తగారు కూడా ఇంటికి వచ్చేశారు. ఇక వంటలో అద్భుతంగా ఉండాలి. అలాగే ఇంకొన్ని వంటలు కూడా చేయండి. ఇంకొక ముఖ్యమైన గెస్ట్ కూడా వస్తున్నారు అని వెనకాలనే, ఏంట్రా దశరథ, కాంచన వచ్చేసింది, ఇంకా ఇంకొక గెస్టా, ఎవరు అని వెనకాలనే, చెప్పన్నానా మీకే తెలుస్తుందిలే అని చెప్పేసి అంటాడు. ఇంకా అక్కడే ఉన్న జ్యోత్స్న అలాగే పారు, గ్రాని వీళ్ళు సంతోషాలని చూస్తుంటే నాకు టెన్షన్ వస్తుంది. నాకు కూడా అలాగే ఉంది. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళాలి అంతే కదా? అవును, అర్జెంటుగా నేను బయటికి వెళ్ళాలి. హాస్పిటల్లో రిపోర్ట్స్ని మార్చడానికి ఏదైనా అవకాశం ఉంటుందేమోనని ఆలోచించాలి. బావని చూస్తుంటే నన్ను బయటికి వెళ్ళనిచ్చేలా లేదు. నువ్వే ఏదో ఒకటి చేయగరాని అని వెనకాలనే, సరే నేను నీకు ఒక ఐడియా ఇస్తాను, నువ్వు వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, వెనక డోర్ నుంచి వెళ్ళిపో, సరేనా? సరే గ్రాని అని చెప్పేసి అంటుంది. ఇక పారు అలాగే అందరూ కూడా హాల్లో నుంచొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోకి జ్యోత్స్న మెల్లగా వెనక నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే శౌర్య, జో జో నువ్వెక్కడికి వెళ్తున్నావు? అయినా నువ్వు గోడ వెనక గోడ దూకి ఇటు వెళ్తున్నావేంటి అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న ఈ పిల్ల చూసేసిందే. శౌర్య నేను ఉత్తినే వెళ్తున్నాను, నేను ఉన్ను గ్రాని చిన్న గేమ్ ఆడుతున్నాం, అందుకే ఇలా వెళ్తున్నాను. అవునా జో, అయితే నేను కూడా నీతో పాటు గోడ దూకుతాను, నేను కూడా జో గ్రానీని భయపెడతాను అని వెనకాలనే, అబ్బా ఇప్పుడు దీని నుంచి ఎలా తప్పించుకోవాలి అని అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి శివనారాయణ వస్తాడు. తప్పించుకోవాల్సిన అవసరం లేదు జ్యోత్స్న, నేను నిన్ను చూసేశాను అని అంటాడు. తాత అది నర్మి, ముందు గోడ దిగు. అది కా తాత, చూడు అసలు నిన్నేమనాలో ఏమనకూడదో అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి నీ మీద నాకు అనుమానం కూడా వస్తుంది. నిజంగా నువ్వు ఇంటి వారసురాలువేనా, సుమిత్ర కూతురువేనా, నా మనవరాలువేనా అన్న అనుమానం వస్తుంది నాకు. తాత అవును మరి, ఇంట్లో కన్న తల్లికి బాగాలేదన్న ఆలోచన లేదు, తల్లికి ఏమవుతుందనన్న దిగులు లేదు. ఎంతసేపు నీ నీ స్వార్థం కోసం ఆలోచించుకుంటావు తప్ప ఎదుటి వారి గురించి మాత్రం ఆలోచించవు. ఈ గోడ దూకే అలవాటు, ఈ గోడ దూకే బుద్ధి ఎలా వచ్చింది నీకు? ఈ ఐడియా ఎవరిచ్చారు అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం అక్కడికి వస్తుంది. ఏంటి నువ్వింకా గోడ దూకి వెళ్ళలేదా అని అనకాలనే ఒక్కసారిగా శివనారాయణ చూస్తుంది. బాబోయ్ ఈ ముసలోడు ఇక్కడే ఉన్నాడా అని అనుకుంటూ ఉంటే అక్కడే ఉన్న శౌర్య, ముద్రతాత అయితే జోకి ఈ ఐడియా ఇచ్చింది జోగ్రానీనే అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం, అది కాదండి నోర్బై, ఇప్పటి వరకు జ్యోత్స్నది తప్పుంది అనుకున్నాను, దానికి కారణం నువ్వని ఇప్పుడు అర్థమైంది. నోరు మూసుకొని ఇంట్లో పదండి. దశరథ చెప్పాడు కదా ఈరోజు విందు భోజనం ఏర్పాటు చేశాను, అందరూ ఉండాలి అని. అలాగే సుమిత్ర మాటలు కూడా మీకు గుర్తున్నాయిగా? గుర్తున్నాయండి. మరేంటి ఈ పని, లోపలికి పదండి అని వెనకాలనే జ్యోత్స్న పారు ఇక అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక ఇంతలోకి దశరథ లంచ్ టైం అవడంతో దశరథ ఫోన్ మాట్లాడతాడు. ఇక అక్కడికి వచ్చి, నాన్న లంచ్కి ఆలస్యం అవుతున్నట్టుంది, అందరం భోంచేద్దాం పదండి. దశరథ, ఈరోజు విందు భోజనం భోజనానికి ఎవరో గెస్ట్ కూడా వస్తారన్నావు కదా? అవునాన్న, కానీ రావడానికి టైం పడుతుందంట, అందుకే మనందరం లంచ్ చేద్దాం పదండి అని వెనకాలనే అందరూ కలిసి కూర్చొని లంచ్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇది చూసిన జ్యోత్స్న పారిజాతానికి మాత్రం చాలా టెన్షన్ వస్తూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన దాసైతే రోడ్డు మీద పరుగులు పెడుతూ ఉంటాడు. ఇక అలా పరుగులు పెడుతూ ఉన్న దాసుని ఒక్కసారిగా ఒక కారు అయితే డాష్ ఇస్తుంది. ఒక్కసారిగా కారు డాష్ అవ్వడంతో దాసు కింద పడిపోతాడు. ఇక కారులో ఉన్నది ఎవరో కాదు శ్రీధర్. ఇక కారులోంచి శ్రీధర్ కిందకు దిగి, దాసు నువ్వా? బావా నువ్వా? సమయానికి వచ్చావు, నన్ను వెంటనే శివనారాయణ గారి ఇంటికి తీసుకుని వెళ్ళు. దాసు అసలేమైంది, ఎందుకు నువ్వు రోడ్డు మీద పరుగు పెడుతున్నావు? అలాగే నువ్వు రెండు రోజుల నుంచి కనిపించట్లేదు, ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఎక్కడికి వెళ్ళావు దాసు అని వెనకాలనే, బావా ఇదంతా నేను తర్వాత మీకు చెప్తాను, ముందు అర్జెంటుగా నన్ను తీసుకొని శివనారాయణ గారి ఇంటికి తీసుకెళ్ళు, నేను శివనారాయణ గారితో ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి, ప్లీజ్ బావా అని వెనకాలనే, దాసేంటి ఇంత కంగారు పడుతున్నాడు, మావయ్య గారితో ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలి అంటున్నాడు, చూస్తూ ఉంటే ఏదో ముఖ్యమైన విషయం లాగే అనిపిస్తుంది. దాసు నువ్వు కారెక్కు, నేను వెల్ తీసుకెళ్తాను అని చెప్పేసి వెనకాలనే దాసు ఇంకా కారెక్కుతాడు. ఇంతలోకి రౌడీలు తలుపులు బద్దలు కొట్టుకొని బయటకైతే వస్తారు. ఇక బయటకు వచ్చి మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. కానీ దాసు మాత్రం ఎటు పారిపోయాడో కనిపించడు. ఒరేయ్ నువ్వు ఇటెళ్ళు, నేను ఇటెళ్తాను, ఎట్టి పరిస్థితిలోనూ ఆ దాసుగాడు మిస్ అవ్వకూడదు. ఒకవేళ వాడు మిస్ అయ్యాడో మేడం మన ప్రాణాలు తీసేస్తుంది. మేడం ఫోన్ చేసే వరకు ఫోన్ లిఫ్ట్ చేయొద్దు, ముందు వాడిని వెతికాకే మేడం ఫోన్ లిఫ్ట్ చేద్దాం అని చెప్పి ఇద్దరు కూడా ఇక దాసు కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే నాకెందుకనో టెన్షన్గా ఉంది, నా లెఫ్ట్ కన్ను కూడా అదురుతుంది, నాకేదో పెద్ద ప్రమాదమే జరగబోతుంది అని అంటూ ఉంటే పారిజాతం, పెద్ద ప్రమాదం జరగడం ఏంటి, చూడు ఒకసారి ఆ దీప ఈ ఇంటి పని మనిషి, కానీ మీ నాన్నకి మీ అమ్మకి మధ్యలో కూర్చొని అది ఈ ఇంటి వారసురాల్లాగా ఎలా భోజనం చేస్తుందో చూడు, పని వాళ్ళలాగా మనం వడ్డించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా చూస్తుంటే మన టైం మనకే కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఎస్ పారు నిజమే అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా పారు జ్యోత్స్న షాక్ అవుతారు. ఏంట్రా ఏంటి ఎస్? అదే పారు నువ్విప్పుడేమన్నావో అది కరెక్టు అంటున్నాను. నేనేమన్నానురా?
నువ్వేమన్నావో నీకు తెలియదేంటి పారు, మరీ మొహమాటంగా నీకు అని అంటాడు. వీడంతా కావాలని చేస్తున్నాడేమో అనిపిస్తుంది, వీడికి నువ్వు వారసురాలు కాదన్న విషయం తెలుసు అని అంటూ ఉంటే, అవును పారు నాకు తెలుసు అని అంటాడు. దాంతో పారిచేష్టం అలాగే జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, బావా నువ్వేం మాట్లాడుతున్నావు? పారు ఏమందో దాని గురించే మాట్లాడుతున్నాను. పెద్ద మేడం, అసలు నిజం కాసేపట్లో మీకే తెలుస్తుందిలే, అప్పుడు మీ ఇద్దరు సౌండ్ ఆఫ్ అవుతుంది అని వెనకాలనే బావా రిపోర్ట్స్ గురించే మాట్లాడుతున్నాడా అని ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇంతలోకి అందరూ భోంచేసి హాల్లో కూర్చుంటారు. ఇక శివనారాయణ, దశరథ స్పెషల్ గెస్ట్ ఎవరో వస్తున్నారు అన్నో, ఎవరు అని వెనకాలనే అది అని అంటూ ఉంటే అప్పుడే అక్కడికి శ్రీధర్ వస్తాడు. శ్రీధర్ని చూసిన దశరథ, అదిగో బావా అని వెనకాలనే, ఏంటి శ్రీధరా? అవును మావయ్య గారు నేనే. శ్రీధర్ నువ్వు బావ నన్ను ఫోన్ చేసి ఇంట్లో విందు భోజనం ఏర్పాటు చేశా రమ్మన్నాడు, అందుకే వస్తున్నాను. నేను వస్తూ ఉంటే ఇంతలోకి నాకు ఒకరు కనిపించారు, వాళ్ళు కూడా మీ ఇంటికి రావాలి అన్నారు. ఎవరు బావా? దాసు అని వెనకాలనే ఒక్కసారిగా దాసు అక్కడికి వస్తాడు. దాసుని చూసిన జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, ఈ దాసుగాడు ఎలా తప్పించుకున్నాడు, ఇప్పుడు నా గురించి అన్ని నిజాలు చెప్పేస్తాడే, ఇప్పుడు నేనేం చేయాలి, ఎంత పనిచేశారా మీరు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటే పారిజాతం, ఒరే దాసు ఏమైపోయారా, రెండు రోజుల నుంచి నీకు ఫోన్ చేస్తుంటే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేసిపోయేసరికి నీకేమైందనని ఎంతో కంగారు పడ్డాం. ఈ కార్తిక్ గాడైతే ఏకంగా నీకేదో అయింది, నీ గురించి పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తానన్నాడు, నా కొడుక్కి ఏం కాలేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శ్రీధర్, దాసు నువ్వేదో ముఖ్యమైన విషయం చెప్పాలి మావయ్య గారితో అన్నావు, మరిప్పుడేంటి సైలెంట్గా ఉన్నావు అని వెనకాలనే ఇక శివనారాయణ, ఏంటి శ్రీధర్ నువ్వంటుంది? అవును మావయ్య గారు, దాసు నేను వస్తూ ఉంటే కారు మధ్యలో పరిగెత్తుకుంటూ కనిపించాడు, ఏమైంది అంటే మీతో ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు అని వెనకాలనే కార్తీక్ దీప చాలా సంతోషపడతారు. దాసు మావయ్య వచ్చాడు కాబట్టి నిజం బయటపడుతుంది అని అనుకుంటారు. ఇక దశరథ, దాసు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? దశరథ అన్నయ్య, శివనారాయణ గారు, అలాగే సుమిత్ర వదిన, మీ అందరితో నేను ఒక నిజాన్ని చెప్పాలి. ఈ నిజం ఇప్పటి వరకు నా గుండెల్లో ఉంది, కానీ ఈ నిజాన్ని మీ అందరి ముందు బయట పెట్టడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఆ భగవంతుడే నాకు ఈ దారి చూపించాడు అని అంటూ ఉంటే జ్యోత్స్నకి చాలా భయం వేస్తుంది. ఇక పారిజాతం, ఈ దరిద్రుడు ఇప్పుడు సుమిత్ర బిడ్డని దూరం చేసిన విషయం చెప్పేస్తాడా ఏంటి అని చెప్పేసి, ఒరేయ్ ఇప్పుడు అవన్నీ ఎందుకు, నువ్వాగమ్మా, పాతికేళ్ల క్రితం నువ్వు చేసిన తప్పు ఇంకా మన జీవితాల్ని వెంటాడుతూనే ఉంది, అందుకే నీకు నాకు నా కూతురికి ఎవ్వరికీ మనశ్శాంతి లేదు అని వెనకాలనే దశరథ, దాసు నీ కూతురు అంటున్నావేంటి, నీ కూతురు పాతికేళ్ల క్రితమే చనిపోయింది కదా అని వెనకాలనే, లేదన్నయ్య నా కూతురు చనిపోలేదు, నా కూతురు బ్రతికే ఉందన్నయ్య అని అంటాడు. ఒక్కసారిగా శ్రీధర్, కాంచన, శివనారాయణ, సుమిత్ర, దశరథ షాక్ అయిపోతారు. ఏంటి దాసు నువ్వు అంటుంది, నీ కూతురు చనిపోయిందని ఆ రోజు డాక్టర్ చెప్పారే, పిన్ని కూడా ఏడుస్తూ తన మనవరాలు చనిపోయిందని చెప్పింది. ఇప్పుడు నువ్వు నీ కూతురు బ్రతికే ఉందంటున్నావు, అంటే నీ కూతురు ఎవరు చెప్పు దాసు, బ్రతికుంటే నీ కూతురు ఎక్కడుంది చెప్పు దాసు అని వెనకాలనే, మీరందరూ అనుకుంటున్నట్టు నా కూతురు చనిపోలేదన్నయ్యా, అలాగే నా కూతురు ఎక్కడో లేదు ఇక్కడే ఉంది. దాసు నీ కూతురు ఇక్కడే ఉందా, ఎవరు అని వెనకాలనే, జోష్నే నా కన్న కూతురు అన్నయ్య అని అంటాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. కార్తీక్, దీప చాలా సంతోషపడతారు. ఇక సుమిత్ర అయితే, దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జ్యోత్స్న నా కన్న కూతురు, నేను నవమోసాలు కా మోసి కన్నా నా కన్న కూతురు, జోష్నని పట్టుకొని నీ కూతురు అంటున్నావేంటి? దాసు నీ కూతురు చనిపోతే జ్యోత్స్న నీ కూతురు కాదా? జ్యోత్స్న కూడా నీకు బిడ్డ లాంటిదే అన్నాను. అంత మాత్రాన నన్ను జోష్నని అలా అనడం కరెక్ట్ కాదు దాసు. అయ్యో వదిన, మా అమ్మ మీ అందరినీ మోసం చేసింది. మీ అందరినీ నా కూతురు చనిపోయిందని నమ్మించి మిమ్మల్ని మోసం చేసింది మా అమ్మ. అవును, పాతికేళ్ల క్రితం నా కూతురు చనిపోలేదు, చనిపోయిందని మా అమ్మ మీ అందరితో అబద్ధం చెప్పి ఆ రోజు నాకు పుట్టిన నా కూతుర్ని మీకు పుట్టిన మీ కూతుర్ని మార్చేసింది. అవును, మీకు పుట్టిన మీ కూతుర్ని చంపేయమని కబేలాకి ఇచ్చి నా కూతుర్ని మీ కూతురని మిమ్మల్ని నమ్మించింది అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడే ఉన్న శివనారాయణ, దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును సార్, మీ మనవరాల్ని మా అమ్మ మీకు దూరం చేసింది. ఈ కుటుంబం మీద పగ తీర్చుకోవడం కోసం నా కూతుర్ని మీ ఇంటి వారసురాల్ని చేయాలని, ఈ కోట్ల ఆస్తికి తానే వారసురాలు అవ్వాలని మీ మనవరాల్ని కబేలాకి చెప్పి చంపేమని చెప్పింది. జ్యోత్స్న నా కన్న కూతురు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర, దాసు ఏమంటున్నా నువ్వు? అవును వదిన, నేను చెప్పేది నిజం, జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు అని వెనకాలనే ఇక ఒక్కసారిగా జో సుమిత్ర కుప్పకూలిపోతుంది. దీప, అమ్మా ఏడవద్దమ్మా, ఏడవకుండా ఎలా ఉంటాను దీప? నేను నవ మోసాలు నా కన్న కూతురు దీ జ్యోత్స్న అనుకున్నాను, కానీ నా కూతుర్ని అత్తయ్య గారు పుట్టగానే చంపేమని చెప్పారంట. నా కూతురు మీకేం ద్రోహం చేసింది? నేను మీకేం ద్రోహం చేశాను? ఎందుకు నా కూతుర్ని చంపాలని చూశారు చెప్పండి అని వెనకాలనే ఇక దశరథ, దాసు అయితే నా కూతురు బ్రతికి లేదా అని వెనకాలనే, లేదన్నయ్య నీ కూతురు బ్రతికే ఉంది. అవును, ఆ రోజు నిన్ను ఆ బిడ్డని చంపేమని కబేలాకి చెప్పిన మా అమ్మ, కానీ కబేలా పసికందుని చంపలేక బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు అని వెనకాలనే జ్యోత్స్న, ఇక ఆపుతావా నువ్వు? నువ్వు కావాలని అబద్ధాలు చెప్తున్నావు అని అంటూ ఉంటే అక్కడే ఉన్న కార్తీక్, ఏంటి పెద్ద మేడం దాసుబావయ్య అబద్ధం చెప్తున్నాడని నీకెలా తెలుసు? అంటే నువ్వేంటి వారసురాలు కదని నీకు ముందే తెలుసా అని వెనకాలనే, తెలుసు కార్తీక్ తెలుసు, ఈ నిజం జ్యోత్స్నతో నేను ఆల్రెడీ చెప్పాను. జ్యోత్స్న ఈ నిజం తెలిసాక తన మనసుని మార్చుకోలేదు, అలాగే తన బుద్ధిని కూడా మార్చుకోలేదు. ఎక్కడ నేను నిజాన్ని బయట పెడతానన్న భయంతో తండ్రినని కూడా చూడకుండా నా తలపైన కొట్టి నా ప్రాణాలు తీయాలనుకుంది. ఇప్పుడు కూడా నేను నిజాన్ని బయట పెడతానని రౌడీలతో నన్ను కిడ్నాప్ చేయించింది. దశరథన్నయ్య, జ్యోత్స్న నా తలపైన కొట్టింది అని నీకు తెలుసు కదా, తను నా తలపైన కొట్టి చంపాలనుకుంది. ఈ నిజం నేను బయట పెట్టకూడదనే అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, నేను అడ్డంగా దొరికిపోయాను, ఇక దీపే వారసురాలన్న విషయమే బయటపడ్డాలి అని అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర, వదిన నా కూతురు చనిపోయిందా, నా కూతురు ఎక్కడుంది అని ఏడుస్తూ ఉంటే సుమిత్ర వదిన, నువ్వు నీ కూతుర్ని పక్కనే పెట్టుకున్నావు. అవును వదిన, దీపే నీ కన్న కూతురు, దీపే ఈ ఇంటి వారసురాలు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, ఆపుతావా, అన్నీ అబద్ధాలు చెప్తున్నాడు బావా, అలాగే ఈ గ్రాని కొడుకు కావాల్సిన నాటకాలు ఆడుతున్నారు. దీప మా మమ్మీ కూతురేంటి? కాదు, అన్ని అబద్ధాలు, నేను ఈ ఇంటి వారసురాల్ని. అవును డాడీ, మమ్మీ నువ్వు చాలాసార్లు చెప్పావు నేను నీ కన్న కూతుర్ని, నాకు తప్ప నీ మీద ఎవరికీ ప్రేమ ఉండదని. నువ్వు వీళ్ళ మాటల్ని నమ్మదు మమ్మీ అని అంటూ ఉంటే, స్టాప్ it జ్యోత్స్న, ఇంకా నువ్వు ఈ ఫ్యామిలీని చీట్ చేయాలని చూడొద్దు అని చెప్పేసి డాక్టర్ హారిక అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక హారిక చూసి దశరథ, డాక్టర్ అవును దశరథ గారు, నిన్న జ్యోత్స్న బ్లడ్ శాంపిల్స్ ఇచ్చి వెళ్ళింది. ఆ బ్లడ్ శాంపిల్స్ని చెక్ చేశాకే అర్థమైంది జ్యోత్స్న గారికి జ్యోత్స్నకి సుమిత్ర గారికి రక్త సంబంధం లేదు, తను మీ కన్న కూతురు కాదు, దానికి సాక్ష్యం ఈ రిపోర్ట్సే అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న ఇలా అడ్డంగా దొరికిపోయానంటే అని అనుకుంటుంది. ఇక హారిక, అవును రక్త సంబంధికులకు మాత్రమే బోన్ మ్యారో మ్యాచ్ అవుతుంది, తన కన్న కూతురికి మాత్రమే బోన్ మ్యారో మ్యాచ్ అవుతుంది. కానీ జ్యోత్స్నది అలాగే సుమిత్ర గారి బ్లడ్ శాంపిల్సే మ్యాచ్ కాలేదు, అలాగే తన బోన్ మ్యారో కూడా మ్యాచ్ కాలేదు. తను జ్యోత్స్న సుమిత్ర గారి కన్న కూతురు కాదు. ఈ విషయం చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను అని వెనకాలనే ఒక్కసారిగా దాసు, అన్నయ్య వదిన, ఇప్పటికైనా మీ కన్న కూతురు ఎవరో మీకు తెలిసింది కదా, దీపే ఈ ఇంటి అసలైన వారసురాలు, దీపే మీ మనవరాలు అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి దీప దీప అంటూ దీప చేతుల్లోనే కళ్ళు మూసి ఇక ఒక్కసారిగా బ్లడ్ వామిటింగ్ చేసుకొని కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక హారిక వెంటనే తనకి ఆపరేషన్ చేయాలి, సుమిత్ర గారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, దశరథ్ గారు కార్తిక్ సుమిత్ర గారిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి పదండి అని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే సుమిత్రని హాస్పిటల్కి తీసుకొని బయలుదేరుతారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక పారిజాతం, వస్తే పాపిష్టిదానా, నా కొడుకునే చంపాలని చూస్తావా, కన్న తండ్రిని కూడా లేకుండా నా కొడుకుని చంపుతావా నువ్వు? గ్రానీ ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టు, ఇప్పుడు మమ్మీకి సీరియస్ అయింది కాబట్టి తాత అలాగే బావ డాడీ అందరూ కూడా మనల్ని సైలెంట్గా చూస్తున్నారు. ఇప్పుడు మన పరిస్థితి ఏమవుతుందో ఆలోచించావా? ఆలోచించడం అంటే పాపిష్టిదనం. నువ్వు చేసిన పనికి నువ్వెలా పోయినా నాకు అనవసరం. అవును, నా కొడుకు దగ్గరికి నేను వెళ్ళిపోతాను. ముసలోడికి నేను చేసిన దానికి క్షమించమని కాళ్ళ మీద పడతాను. నీ పని గురించి నాకు తెలియదే. నువ్వు చేసిన తప్పులకి జైలుకి వెళ్ళాల్సింది గ్రాని. లేకపోతే ఏం చేస్తావే? నీకు ఒక విషయం చెప్పనా? ఆస్తిలో ఆల్రెడీ సగం ఆస్తి మొత్తాన్ని కూడా నా పేరుకి ట్రాన్స్ఫర్ నా పేరున మార్చేసుకున్నాను. ఇంకా అలాగే ఈ వ్యవహారాలన్నీ కూడా నేను ఆల్రెడీ తారుమారు చేశాను. నిజం ఎప్పటికైనా బయటపడుతుందని నాకు తెలుసు. అందుకే ఆల్రెడీ నా ప్లాన్లో నేనున్నాను. ఉసే, ఏమంటున్నా నువ్వు? అవును క్రాని, వీళ్ళందరికీ తెలియని నిజం ఒకటి ఉంది, అది తర్వాత బయటపడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దీపని డాక్టర్ లోపలికి తీసుకెళ్ళి మెడికల్ చెకప్లన్నీ చేస్తుంది. దీప బోన్ మ్యారో మ్యాచ్ అవుతుంది. కాకపోతే దీప బోన్ మ్యారో అవటం వల్ల తన కడుపులో ఉన్న బిడ్డ ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్ చెప్తుంది. అది విన్న కాంచన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న కార్తీక్ అయితే దీప అని వెనకాలనే డాక్టర్ నా బిడ్డ ప్రాణాలకి ఏమైనా పర్వాలా, మా అమ్మ బ్రతకాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం మనకి మంచి అవకాశం దొరికింది అని చెప్పేసి అనుకుంటారు. ఇక దీపకైతే ఆపరేషన్ చేసి బోన్ మ్యారోని సుమిత్రకైతే ట్రాన్స్ప్లాంట్ చేస్తూ ఉంటారు. ఒక పక్కన అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక కార్తీక్ అయితే పారు, జ్యోత్స్న ఇక మీ కథ మూడింది, ఇక మీరు జైలుకెళ్ళే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.